హాయ్ అండి, welcome to Bannu's world. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా పల్లీలు, కొబ్బరి, నువ్వులు, కాసిన జీడిపప్పులు ఇవన్నీ దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం చెక్క, లవంగాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం చింతపండు వేసి బాగా మగ్గించుకో. టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, కొబ్బరి, కొంచెం ఉప్పు, కారం, బెల్లం, ఇంకా మగ్గించినటువంటి టమాటాలు అన్నీ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకో. ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వంకాయల్ని కూడా నాలుగు పచ్చాలుగా చేసుకొని పక్కన పెట్టు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, కరివేపాకు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత వంకాయలల్లో మిక్సీ పట్టినటువంటి మిశ్రమాన్ని దట్టించి ఆయిల్లో వేయాలి. ఇందులో నేను రుచి కోసం కొన్ని పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేయడం జరిగింది. ఇష్టం లేని వారు పన్నీర్ని స్కిప్ చేయొచ్చు. వంకాయలలో దట్టించగా మిగిలిన మిశ్రమాన్ని కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కడాయిలో వేయాలి. స్టవ్ని సిమ్లో పెట్టి కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇంకేముందండి, టూ విజిల్స్ వచ్చాయి. ఆవిరి వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఈ వంకాయ కూరని అన్నంతో కానీ, చపాతీ కానీ, రోటీ, నాన్తో దేంతో తిన్నా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కూర ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే గుత్తి వంకాయ కూర చపాతీతో తినడం చాలా ఇష్టం అండి. కూర రెడీ అయ్యేలోపు చపాతీస్ కూడా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకేముంది, గుత్తి వంకాయ కూరను చపాతీతో ఎంజాయ్ చేయడం. వీడియో నచ్చిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.